కానీ చట్ట ప్రకారం జరగట్లేదు.
అంటే సోషల్ మీడియాలో ఇప్పటి వరకు మనం చూస్తుంది ఏంటంటే, ప్రభుత్వం వచ్చి ఇంకా నెల పదిహేను రోజులు అవలా, కానీ క్రైమ్ రేట్ ఎక్కువ పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో. గల్లీ గల్లీలో మర్డర్లు జరిగిపోతున్నాయి. కానీ ఇలాంటి ప్రాపకాండ ఎక్కువ జరుగుతుంది.
చనిపోయే ప్రతి వ్యక్తి వెనక జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గంజాయి ఇచ్చి మనుషులను చంపించేసి అతనే వచ్చి పరామర్శిస్తాడు. ఎప్పటి వరకు జరిగిన వినాలా, ఎక్కడ వరకు అడగ వినాలా, లేకపోతే ఇటు వచ్చి అందరం కలిసి మాట్లాడదాం.
ఏ
ఒకటి చెప్తున్నా, నా మాట నమ్మండి.
చెప్పండి
ఎప్పటి వరకు జరిగిన ప్రతి హత్యలో జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ ప్రాణాల్ని బలి తీయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. మనం రెండు గ్లాసులు తాగితేనే పిల్లల దగ్గర చెప్తూ కొట్టించుకుంటాం, ఏం మాట్లాడామో మనకే అర్థం కాదు. అలాంటిది గంజాయి తాగితే వాడు ఏం ప్రవర్తిస్తాడో, వాడు ఎలా ప్రదర్శిస్తాడో మనం నాలుగు రోజులు ఉంటుందంట ఒక గంజాయి తాగితే, అంత వేసుకుంటే నోట్లో. అలాంటిది కత్తితో నరకుతున్నా కూడా బాధ భయం ఉండదు. ఆ రక్తం చూస్తే మన కళ్ళు తిరగవు. మనం ఏదో ఏదో పబ్జీ ఆడినట్టు, ఏదో ర్యాపిడ్ ఫైర్ ఆడినట్టే ఉంటుందంట అది. నాకు కూడా తెలియదు, నేనే ఇప్పుడు తాగలేదు.
ఆర్పి, మీరు ఆగు.
జాతీయ స్థాయిలో ఇది తీసుకొని పోవడానికి రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేస్తున్నారు
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి.
నేను కూడా చెప్తా, ఢిల్లీ మా నాయంది, మా చిన్న అయింది, నాది అయిపోద్ది. అదే మాటలు వంద చెప్తా. నా పోయినాటు వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు. ఏదే యాడికి పోయినాడు? ఏమయ్యా, నూట డెబ్బై ఐదు సీట్లలో by ten equal to seventeen point five equal to eighteen seats ఉండాలా. పది పర్సెంట్ సీట్లు మనం గెలిస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది రాజ్యాంగంలో ఏ చిన్నపిల్లలు అడిగినా చెప్తాడు. నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఏడుస్తాడు కింద పడి.
రెండో రెండో బలమైన పార్టీ కాబట్టి నాకు ఇవ్వాలి అంటున్నారు కదా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు.
చాక్లెట్లు అడుగు. అవునబ్బా, రెండో బలమైన పార్టీ అంటే సీఎం పదవి తీసుకో. చంద్రబాబు నాయుడు గారు ఇంకేదైనా కుప్పంకు పోయి ఏదైనా పాపము ఏదైనా చిన్న పని చేసుకుంటాడు. ఏమయ్యా, అలాంటప్పుడు ఎన్నికలు పెట్టడం ఎందుకు, ఎలక్షన్లు పెట్టడం ఎందుకు, క్యాంపెయిన్ చేయడం ఎందుకు, పాటలు కొట్టించి జబ్బుకు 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 జగనన్న జగనన్న జగమంతా ఎందుకు పెట్టాలా? బలమైన పార్టీ అయితే నువ్వే ప్రెస్ మీట్ పెట్టుకొని, నువ్వే ఒక అసెంబ్లీ కట్టుకో, నువ్వే మీ వాళ్ళని పెట్టుకొని డబ్బులు వేసుకొని కొట్టుకో.
ఆర్పి
ప్రతిపక్ష హోదా అంటే బై టెన్ పది పర్సెంట్ సీట్లు ఉంటేనే వస్తారు.
పద్దెనిమిది సీట్లు
అతనికి వచ్చిన పదకొండు సీట్లకి కనీసం తెలంగాణ అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష హోదా లేదు అతనికి.
నిన్న కారులో వినకుండా జగన్ గారు వెళ్తున్నప్పుడు మీ సమాధానం మీరు అన్నారు.
ఎవరు వికిలుగా అన్నారు? అతను వెకిలిగా చేశాడు కాబట్టి నేను వెకిల్ అన్నా.
ఆయన అదే ఎప్పటి నుంచో ఆయన లీడర్.
ఇప్పుడు నీ పేరేంది?
నా పేరు గోపి.
నేను గోపి అనే పిలుస్తా. అతను వెహికల్ చేస్తాడు చేశాడు కాబట్టి నేను వెహికల్ చేస్తాను అంట, దానికి ఇంకో పేరు లేదు.
మీ ఆయన స్టార్టింగ్ నుంచి అలానే చేస్తున్నారు, మీరు వెకిలిగా చేస్తున్నారు.
నేనేను అలానే చేస్తాను. ఒక ఒక మనిషి గురించి విమర్శించేటప్పుడు, ఒక మనిషి గురించి పరామర్శించేటప్పుడు ఒక మాట మాట్లాడుతున్నా. అదే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని మాట్లాడలేదా? ఆయన శరీరం గురించి మాట్లాడలేదా? అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? అప్పుడే ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కావచ్చు, భువనేశ్వర్ గారి గురించి ఆ రోజు మాట్లాడుతూ ఉంటే మీ నోరు ఏమైపోయింది?
నేను ఈరోజు ఆయన చేసే విధానాన్ని చూపిస్తే రక్తం మరిగిపోతుంది. ఆ రోజు భువనేశ్వర్ గారిని పెట్టుకుని నిండు సభలో ఒక ఆడ మనిషిని ఒక ఆడ మనిషిని సంస్కారంగా మాట్లాడిన వ్యక్తులు ఆ రోజు వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలు నా నోటుకుండా చెప్పాలా? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఒక బాడీ ఇలా చేస్తాడంటేనే రక్తం మరిగిపోతున్నప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు ఆ రోజు? జగన్మోహన్ రెడ్డి ముందయ్యావా? ఆంధ్రప్రదేశ్కు ముందే పడుకున్నావా ఏంది? రాయపోటు అరుణ్ గారి గురించి వర్రా రవీంద్ర రెడ్డి పెట్టిన కామెంట్లు చూపిస్తా, వాడికి సమాధానం చెప్పు. రా, నా పక్కన కూర్చో, ఇద్దరం కూర్చున్నాం. శ్రీరెడ్డి పెట్టిన బూతులు నీకు నేను వినిపిస్తా. నువ్వు జస్ట్ నేను ఇలా అంటేనే నీ ఫీల్ అయిపోయినప్పుడు ఆడ మనిషిని అవయవాల గురించి, ఎస్పెషల్లీ రొమాన్స్ గురించి నేను ఇట్టంటే వచ్చిందా? రా నేను చూపిస్తా. నువ్వు నేషనల్ మీడియాని తీసుకొస్తావు, నువ్వు నాతో ఎదురుగా కూర్చో, నేను మాట్లాడడానికి ఒక్కదాని సమాధానం చెప్పు నాకు చూద్దాం. బాడీ షేములు నీకు బొళ్ళు వినండి సార్, బొళ్ళు వచ్చింది, గంట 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 కూర్చోలేవు నువ్వు, ముసలి నా కొడక
ఆర్పి
వద్దులేండి, అవన్నీ మళ్ళీ రిపీట్ చేసుకోవాలి.
అన్న. వినండి సార్, ఏం తప్పే జరిగింది తెలియాలి కదా ప్రజలకి. ఆయన అడిగాడు, నేను సమాధానం ఇవ్వాలిగా, నేను తప్పించుకుని వెళ్ళాల్సిన అవసరం. అవి ఏమన్నా మామూలు బూతులు ఈ రోజు కాదండి, రేపైనా ఇవే మాట్లాడతారు అసెంబ్లీలో వాళ్ళు. ఈ రోజుతో ఆగిపోతుంది. వెన్నుపోటు పొడిచాడు, గుండెపోటు, ఈ రోజుతో ఇవి ఆగవు. నన్ను అడిగాడు కాబట్టి నేను ప్రశ్నిస్తుండా. చంద్రబాబు నాయుడు గారిని వయసు తారతమ్యాలు లేకుండా ఎన్ని బూతులు మాట్లాడినారో, పవన్ కళ్యాణ్ గారి గురించి మూడు పెళ్ళిళ్ళు మాట్లాడుతుంటే ఏమైపోయింది? మూడు పెళ్ళిళ్ళు సభ్య సమాజంలో ఆయనకు నచ్చల, విడాకులు తీసుకున్నాడు, బైల్లా లాయర్ని పెట్టుకున్నాడు, వాళ్ళు వాళ్ళు పడ్డారు, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు, పిల్లకాయలు కనుక్కున్నారు. ఏదో బుల్లెట్ తగులుతుంటే హీరోకి చివరిలో నొక్కుతుంటారు చూడు, అక్కడ నొక్కితేనే హీరో కింద పడుతుంటాడు. ఈరోజు ఏమైంది? ప్రెషర్ కుక్కర్ పేలింది, పవన్ కళ్యాణ్ గారికి సెవెన్ పర్సెంట్ వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంజాయిని ప్రేరేపించే ఈరోజు ఈ విధంగా జరుగుతున్నాయి. నేను ఎప్పుడూ ప్రెస్లో ఎవ్వరు ఏ సమాధానం అడిగినా నేను నిలబడే చెప్తా. నాకు తెలియదు అనేది అంటే ఏది ఉండదు. మీరు ఏదైనా అడగండి. జగన్మోహన్ రెడ్డి అన్నారు, జగన్మోహన్ శ్రీరెడ్డి నన్ను అనిందయ్యా, మా ఇంట్లో ఆడవాళ్ళు అనిందయ్యా. నేనేమన్నాను? వేమిరెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి నేను మాట్లాడినా.
ఇప్పటికి ఎవరు గుర్తించట్లేదంట శ్రీరెడ్డిని. ఏమన్నా మీరు గుర్తించే అవకాశం ఉందా?
ఎవరు దేనికి ఏ గుర్తించాల్సిన సమయంలో అధికారంలో ఉండేవారు.
ఎట్లా ఎట్లా వాళ్ళు గుర్తించట్లేదంట మీరన్నా?
ఇప్పుడు పోయిన తర్వాత ఏమిస్తారు? వా
ఆర్పీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అని చెప్పి మీరు క్వశ్చన్ చేశారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీకి వస్తాను, ఈ సమావేశాల్లో నిరసన తెలుపుతా ఈ హత్య రాజకీయాల మీద అన్నారు. మీ- మీరు అడిగిన దానికి క్లారిటీ వస్తుంది.
Okay done. ఈ హత్యా రాజకీయాల మీద నేను అసెంబ్లీకి వచ్చి నిరసన చేస్తా అంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ జగన్ గారు అసెంబ్లీకి వస్తే ఏం చేస్తారు?
అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తాం?
మీరేం చేస్తారు?
ఫస్ట్ దిష్టి తీస్తాం, ఒక పాట పాట ప్రిపేర్ చేయించి గురుగారు వస్తుంటే ముందర క్యాంపెయిన్ పెట్టి సీఎం సీట్లు ఆయన కూర్చోబెట్టి చంద్రబాబు గారు మేమంతా ఒక పక్కన కూర్చొని నీ అసెంబ్లీ నీదే నువ్వే తీసుకో అంటాం. ఏం చేస్తాం? వచ్చి కూర్చుంటాడు, సభ జరుగుతూ ఉంటుంది, ఎవరి ప్రశ్నలు వాళ్ళు స్పీకర్ గారి ముందు మాట్లాడుతూ ఉంటారు, ఆయన ప్రశ్నలు ఆయన సంధిస్తారు. ఎంతోముందు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏం చేశారు? అదే చేస్తారు. అసెంబ్లీకి ఒక కట్టుబాటు ఉంటుంది, ఎవరి సమయం వాళ్ళకి ఇస్తారు, ఆయన ప్రతిపక్ష హోదాలు.
జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అవకాశం వస్తారంటారా వస్తే?
అలా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అతను ఒక సర్వసాధారణమైనటువంటి ఎమ్మెల్యే, అలా సర్వసాధారణమైనటువంటి శాసనసభ్యుడు అతను. దానికి ఎంత ప్రియారిటీ ఉంటుందో అదే ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్.
అంటే లాస్ట్ టైం
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎట్టుంది, వస్తే కొట్టేస్తారా, వస్తే తిట్టేస్తారా? అది అసెంబ్లీ. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న తొత్తు వల్లభనేని వంశీలాగా మేము బిహేవ్ చెయ్యం. ఆయన ఏం చేసి ఆయన కూడా ప్రశ్నించమను, మీరు ఇది చెప్పారు ఇది చేయలేదు, అదే కదా అసెంబ్లీ ఉండేది.
గత ప్రభుత్వంలో ప్రతిపక్షాన్ని మాట్లాడే అవకాశం కల్పించారు.
మీకు ఇగో ఈయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఆ మూలం ఉన్నాడు కాబట్టి ఈ పక్కన మీకు చెప్తున్నా. అప్పుడు అచ్చెన్నాయుడు గారు వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడనీలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడిస్తారా మాట్లాడినవాడు అని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అలిగి వెళ్ళిపోయింది, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దగ్గర ఏమి పోలవరం ప్రాజెక్ట్ చేశాడు అవి అడిగిన దానికి సమాధానం చెప్పలేక కాదు, ఇంట్లో ఆడవాళ్ళని దారుణాతమైన దారుణమైన మాటలు మాట్లాడుతుంటే తట్టుకోలేక నిండు సభలో ఇంకా ఆడవాళ్ళని అక్కడ ఇంకా మాటలు అనిపించలేక వెళ్ళిపోయినాడు. చట్టసభ అనేది ఎలా జరగాలంటే, అసెంబ్లీ అనేది ఎలా జరుగుతుందంటే, వీళ్ళకు ఒక సమయం ఇస్తారు, వాళ్ళకు ఒక సమయం ఇస్తారు, వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడాలి. అది ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఇప్పుడు పదకొండు మంది వచ్చారన్నా, ఈ నూట అరవై నాలుగు మంది మాట్లాడుకుంటే ఏముంటుంది? అదే మన చుట్టాల సభ అవుతుంది, చట్టాల సభ ఎందుకు వస్తుంది? అదే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పేది వీళ్ళు చెప్తారు, వాళ్ళు వినేది వీళ్ళు వెళ్తారు, అన్నిటికీ సమాధానం ఉంటుంది. ఇది చూద్దాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రికార్డ్స్ నుంచి తీసుకున్నా, ఈ చట్టంగా ఉన్నట్టు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జగన్ పాలనలో హత్యలు చూడండి సార్. క్రమ సంఖ్య ఒకటి, వివిధ కేటగిరీలు సంఖ్య మూడోది, బీసీ మూడు వందల మంది, ఎస్సీ ఎస్టీలు నూట ఎనభై ఎనిమిది మంది, మైనారిటీ సభ్యులు పదకొండు మంది, మహిళలు తొమ్మిది వందల తొంభై ఒకటి, పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది, ఎన్నికల కోడ్ సమయంలో హత్యలు పదమూడు, ఎన్నికల తర్వాత జరిగిన హత్యలు ఆరు, మొత్తం పదిహేను వందల ఎనభై ఎనిమిది. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూటమి గెలిచిన చివరిలో కావచ్చు, దాని ముందు వరకు జరిగిన వివిధ రకాల క్యాస్టులు కానీ ఒక క్రమ సంఖ్యలో జరిగి పద్దెనిమిది పదిహేను వందల ఎనభై ఎనిమిది హత్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రమంలో జరిగినాయి. నేను ఈరోజు కూర్చొని నేను అనేస్తా, ఢిల్లీ పోతా, మోడీ గారితో మాట్లాడతా అనేది అవుతుందా? నేను జగన్మోహన్ రెడ్డి ఇద్దరం ఒకటే. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి ఇద్దరం ఒకటే, Kirrak RP జగన్మోహన్ రెడ్డి ఇద్దరం ఒకటే.
ఎందుకు ఆయన మాజీ సీఎం కదండి, మరి మీరేం చేశారు?
ఎవరు
సీఎం గారు జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు మాజీ సీఎం అయితే మాజీ ఉంటే ఎంత తేడా వస్తుంది తెలుసు నీకు?
ఇప్పుడు నేను మాజీ సీఎం అంటున్నాడు అన్న. ఇప్పుడు
ఆర్పీ గారు ఆయన ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యే కాదు.
ఆయన ఒక ప్రజాప్రతినిధి,
అది కాక ఎమ్మెల్యే కూడా.
అవును నేను అంటున్నానబ్బా, నా ఆలోచన దృష్టిలో జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే, నేను ఏం చేయలేడు, ఆయన ఏం చేయలేడు.
మీరు సామాన్యులు.
ఏమన్నా చేస్తే ఇంకో ప్రెస్ మీట్ పెడతా, నేనే మాట్లాడతా, ఏమీ చేయలేడు. చింతకాయలు కూడా రాలవయ్యి. చెప్తున్నాడు కదా, మనిషి చచ్చిపోతే పదిహేను వేలు ఇచ్చారా, పదిహేను వేలు ఇచ్చారా, పదిహేను వేలు ఇచ్చారా, అక్కడ తెలియదు మనిషి వ్యక్తిత్వం ఎలా ఉంది, సైకలాజికల్గా ఎలా ఉంది. గుర్తుపెట్టుకో, ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో జగన్మోహన్ రెడ్డికి శస్త్రచికిత్స ఎర్రగడ్డలో కావాలి. ఇప్పుడు నుంచే టోకెన్ తీసుకుంటే చాలా మంచిది, అందులో నో డౌట్.
సీఎం సీఎం పదవి ఉండగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని అక్కడ చెట్లన్నీ నరికేయడం చేశారు.
అవును అవును.
నిన్న అదేం లేదు, మరి ఎలా వెళ్ళారంటారు?
ఏది
నిన్న వినుకొండ వెళ్ళారు కదా.
సార్ ఇప్పుడు పరదాల్లో లేవని ఎవరు చెప్పారు మీకు? పరదాల్లో లేకపోతే పది మంది ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడితే తటకన కోపం ఎందుకు వస్తుంది నీకు? అది పరదాలు కాదా?
ఓకే
పది మంది ఉన్నారా ఇక్కడ? ఇదిగో ఇవన్నీ ఉండవు, ఇదిగో ఇక్కడ మహా ఉంది, బిగ్ టీ ఉంది, టీవీ ఫైవ్ ఉంది, ఏబిఎన్ ఉంది. మీరు నాతో మాట్లాడుతూ ఉన్నారు, నేను గబగబ గబగబ మీకు చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించే లోపల నేను వెళ్ళిపోతే అది పరదాలు కాదా? పరదాల మాట బతకడం కాదా? అక్కడ పోయినాడు, ఏం మాట్లాడాలా? కాసేపు ఏడవాలి కదా, యాక్టింగ్ అన్నా చేయాలి కదా పోయిన దానికని. యాడ్ చేసినాడా? యాక్టింగ్ అంటే నేనేం తప్పు అనడంలే, కనీసం పోయిన దానికి మన బాధ వచ్చినా బాధ రాకపోయినా ఎంతో కొంత బాధ రావాలి కదా, అది కూడా చేయలేదు కదా. రాష్ట్రపతి పరిపాలన రాదు. వాడు చెప్తానంటే ఫైనల్గా ఇంత దూరం ఇంత ఇంతసేపు ఉన్నంత వరకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. ఫైనల్గా ఏంటంటే అతను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, అంటే ఒకరు వెళ్ళిపోయారు, కోటంరెడ్డి సీతారెడ్డి గారు, ఆయన నచ్చక తీసేయండి. ఏ నూట యాభై చిల్లర ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ అవినీతి చేశారు, కొన్ని వేల కోట్ల రూపాయలు. వాళ్ళు ఏమనుకున్నారంటే రాబోయేది మనమే, రాబోయే ముప్పై సంవత్సరాలు మనమే అని ఏ తప్పును కూడా కప్పి పెట్టే ప్రయత్నం చేయలేదు, కప్పి పెట్టలేదు, అలా వదిలేశారు, టు బి కంటిన్యూడ్. ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాల్లో నూట యాభై మంది ఎమ్మెల్యేలు జైలుకి వెళ్ళబోతున్నారు బైల్లా. నాకు తెలుసు, నెల్లూరులో నేను చూశాను, వెంకటగిరిలో చూసా, సూర్యాపేట చూసా, కోవూరు చూసా, కావలి చూసా, ఆత్మకూరు చూసా. నూట యాభై మంది వెళ్ళబోతూ ఉన్నారు. మీరు మీరు అడిగిన దానికి ఒకటే, ప్రతి ఒక్కరూ అవినీతి చేశారు వాళ్ళు.
ఇంతకీ ఏ పదవి పోతున్నారు మీరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చి థ్రెట్ ఉంది, మరి నీకు లేదా అన్నాడు. ఆయనకే ఉన్నప్పుడు నాకెందుకు ఉండదు? ఏం స్వామి, అంతమంది బాడీ గార్డులు ఆ విధంగా క్యాడర్ పెట్టుకొని ఆయనకే ఉన్నప్పుడు నాకెందుకు ఉండదు? నన్ను మెడ ఇంచి చంపదాం అనుకుంటారు. ఆ బా దైవ సంకల్పం నా సంకల్పం కాబట్టి బతుకున్నాను అంతే. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అందులో నో డౌట్.
సరే, లాస్ట్గా నిన్న జగ్గిరెడ్డి గారు ఎక్కడెక్కడి నుంచో తిప్పుకొచ్చి చిరంజీవి గారి ఫ్యామిలీ కట్టించారు ఏదో ఒక ఏంటి ఎక్కడ ప్రపంచంలో ఏది జరిగినా అది చిరంజీవి గారి ఫ్యామిలీకి ఎందుకు తగిలిస్తారు?
సంగారెడ్డి నుంచి ఏముందలేండి, ఇప్పుడు ఒక మనిషి మీద ఇగో ఉండొచ్చు. ఇప్పుడు ఆయన పార్టీ పెట్టి వెళ్ళిపోయినా కూడా ఏమి అంత అజాత శత్రువుగానే ఉన్నాడు తప్ప ఎవరు నా మాట అనేది లేదు. కాబట్టి నా నాలుగు మాటలు మాట్లాడితే తగిలిస్తే బాగుంటుందని ఉద్దేశం అంతే.
జగ్గారెడ్డి గారు చిరంజీవి గారికి ఏ సంబంధం?